జోష్న అయితే కార్తీక్ వాళ్ళు తీసుకోవాలనుకున్న రెస్టారెంట్ దగ్గరకైతే ముందుగానే వెళ్ళి, మీ రెస్టారెంట్ని నేనే తీసుకోవాలనుకుంటున్నాను, మీకు మంచి ఆఫర్ ఇస్తాను అని చెప్పని అంటుంది. అప్పుడు తనైతే సరే అమ్మ నేను మాట్లాడుకునే విషయం చెప్తాను అంటే, మీకు నాకు టైం ఎక్కువ లేదు, మీకు టైం అయ్యే కొద్దీ నేను రేటు చెప్పలేను కదా, తగ్గిపోతూ ఉంటుందని చెప్పని మీకు ఇది ఒక మంచి ఆఫర్ అనుకోండి, మీ రెస్టారెంట్ నేను తీసుకుంటే మీకు ఎంత లాభం వస్తుందో తెలుసు కదా అని చెప్పి అంటుంది. సరే అమ్మ మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పని పంపిస్తాడు. ఈ లోపల అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా కార్తీక్ దీప కూడా అయితే అక్కడే ఉంటారు. అప్పుడు దీపాన్ని చూసి, ఏంటి బావా ఈ రెస్టారెంట్ తీసుకోవడానికి వచ్చావా నువ్వు, దీన్ని ముందుగానే నేను కొనేసాను కదా అని అంటుంది. అయినా వాళ్ళు రమ్మన్నారు కదా మాట్లాడేసి వెళ్దామని చెప్పని దీప అంటే, నువ్వు వెళ్ళొద్దు దీప, బావ ఒక్కటే వెళ్తాడులే నువ్వు ఉండు అని చెప్పంటుంది. లేదు దీప నువ్వు రా అని చెప్పని కార్తీక్ అయితే పిలుస్తాడు. చూసావు బావా టైం ఎట్లా తిరుగుతుందో, నువ్వు నా పక్కన నువ్వు ఉంటే హీరోలాగా ఉండుంటావు, అదే ఇప్పుడు ఆ దీప పక్కన జీరోలాగా ఉన్నావు నువ్వు అని అప్పుడు మాట్లాడుతుంది. ఇంకా కార్తీక్ అయితే కోపం వస్తున్నా ఇంకా జోష్న అక్కడుండే పరిస్థితులు అన్నింటిని బట్టి తన కోపాన్ని అయితే తగ్గించుకుంటూ ఉంటాడు. ఇంకా అక్కడికి లోపలికైతే వెళ్ళిన తర్వాత ఆ సార్ అయితే, మీరు అప్పుడు లండన్లో చదువుకొని వచ్చారు, మీ వల్ల నేను ఇలా దివాలా తీశాను అంటే దానికి కారణం మీరే కార్తీక్, మీ తాతయ్య గారి కంపెనీలో సీఈఓగా చేరి మొత్తం మీరు చేశారు, ఇప్పుడు జోష్న దానికి ఒక పేరుంది అంటే అది మీ వల్లనే అని అయితే చెప్తాడు. అప్పుడు అలా చెప్పిన తర్వాత తను మంచిగానే పొగుడుతూనే, నేను ఇంత పరిస్థితి కారణం కూడా మీరే అని చెప్పి అన్నాను కదా అని అంటే, మీరు మీ మరదలు కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోనని చెప్పనని ఆ టాక్ వచ్చింది, ఇప్పుడు మీరు అక్కడి నుంచి వచ్చేసారని చాలా సంతోషపడ్డాను నేను అని అయితే తనతో చెప్తాడు.